ఈడ దేవత వెలిసింది ఎప్పుడు 20 సంవత్సరాల క్రితం. 20 సంవత్సరాలు అంటే ఇంకా అట్ట చెట్టు పెరిగింది. తర్వాత గుడి కట్టారు 10 సంవత్సరాలు, ఇది 7 సంవత్సరాలు కాసుకొని. అది చరిత్ర. ముందు ప్రథమ మాత్రం ఈ చెట్టే, చెట్టులోనే ఉండిపోయింది. చెట్టు కండ పెట్టిపోయింది. ఇంతదే అప్పుడు చెట్టు. అక్కడనే.
ఎన్నేళ్ళ క్రితం అండి?
20 సంవత్సరాల క్రితం.
20 సంవత్సరాల క్రితం. మీ పేరేంది?
జల్లెడ వెంకటేశ్వరరావు.
ఏ ఊరిది?
నారాయణపాడు.
మండలం?
ముప్పాళ.
ముప్పాడ మండలం, పల్నాడు జిల్లా,
సత్తెనపల్లి నియోజకవర్గం.
ఓకే. ప్రియమైన మిత్రులారా, ఇది తిరుపతమ్మ తల్లి. మర్రి చెట్టులో ఒక 40 ఏళ్ళ క్రితం వెలిసింది, సహజంగా వెలిసింది. ఇప్పుడు పొలంలో ఉండేసరికి ముందు ఎవరు పట్టించుకోవాలి. ఆ అమ్మవారు అందరి ఊళ్ళో నారినపాడు అందరి ఒంట్లోకి వస్తూ ఉంది.
గ్రామం.
అప్పుడు అందరూ నన్ను ఫస్ట్లో నమ్మలేదు. తర్వాత ఇక్కడ ఏదో నిజంగానే తిరుపతి అమ్మవారు వెలిచారనుకొని ఈ పొలంలో ఉన్న దీని వరకు వదిలేసి పొలం అవతల పెట్టుకున్నారు. ఇక్కడ తిరుపతమ్మ గుడి కట్టించారు. ఈ చెట్టు 40 ఏళ్ళు క్రితం వెలిసింది. అప్పుడు చాలా చిన్న చెట్టు. ఇప్పుడు మర్రి ఓడలు పాల్గొని పెద్ద భారీగా తయారైంది ఈ చెట్టు. ఈ ఊరు దేవత బాగా అందరూ కొలుస్తూ ఉంటారు. ఇక్కడ తిరునాళ్ళు అవి కూడా చేస్తుంటారు అప్పుడప్పుడు.
ఏటా తిరణాలు చేస్తారు పౌర్ణానికి పౌర్ణానికి.
ప్రతి పౌర్ణానికి సంవత్సరంలో ఒకరోజు భారీ తిరునాళ్ళు చేస్తారు. అందరూ ఇక్కడికి వస్తారంట. ఇక్కడ ఒక ప్రభ కూడా ఉంది, ఆ ప్రభ కూడా కడుతుంటారు, కళ్యాణం చేస్తారు తిరుపతమ్మ గోపయ్య గారికి.
కళ్యాణం చేస్తారు, తిరణాలు చేస్తారు.
ఓకే,
ఓకేనా?
మన స్టాండ్ ఉండలేదు అనుకోండి, మన స్టాండ్ లేకపోవడం వల్ల.